సాధారణంగా చాలామంది ఇంట్లో నిత్య పూజ చేస్తూ ఉంటారు. కొందరు బ్రహ్మముహూర్తాన్ని చేస్తే మరికొందరు వారికి తీరిక ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. అంటే ఉదయం 8 లోపు కానీ 7 లోపు కానీ కొంతమంది పూజలు చేస్తూ ఉంటారు. అది కూడా కుదరని వాళ్ళు ఉదయం 10 గంటలప్పుడు కూడా పూజ చేస్తూ ఉంటారు. అయితే అంతకు మించి 10 దాటిన తర్వాత నిత్య పూజ చేయకూడదు. ఇది కూడా ఏదైనా ఆరోగ్యం సరిగా బాగాలేకపోతే ఆ టైంలో చేసుకోవాలి. మనకు వీలు కుదిరి లేటుగా పూజలు చేస్తే దానికి ఫలితం ఉండదు. అయితే చాలామందికి ఉన్న సందేహం ఏమిటంటే సాయంత్రం పూట కూడా మనం దీపారాధన చేస్తూ ఉంటాం. కొందరికి ఒక అలవాటు ఉంటుంది. కొందరు ఉదయం మాత్రమే దీపారాధన చేసి ఊరుకుంటారు. రోజుకు ఒకసారి మాత్రమే వీళ్ళు చేస్తారు. అలాగే మరికొందరు ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా దీపారాధన చేస్తారు. ఈ రెండు పూట్ల దీపారాధన చేసేవారు ఉదయం దీపారాధనకు ప్రాముఖ్యం ఉంటుందా లేదా సాయంత్రం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందా అని ఆలోచిస్తారు. అయితే సాయంత్రం చేసే దీపారాధనకే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. మరియు బ్రహ్మముహూర్తంలో చేసే పూజ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో చేసే పూజ చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడు మనం పరిశుభ్రంగా ఉంటాం. స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి పూజ చేస్తాం కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మనసు కూడా ప్రశాంతంగా ఉండి ఆ సమయంలో పూజ బాగా చేసుకోగలుగుతాం. అలాగే సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు ఉదయం నుండి మనం అలానే ఉంటే పర్వాలేదు, కానీ ఒక్కొక్కసారి కొందరు అంటే వాష్రూమ్ అవి వాడతారు కాబట్టి ఇంట్లో చంటి పిల్లలున్నా వాళ్ళ అవసరాలు కూడా తీరుస్తూ ఉంటారు. అంటే వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకున్నప్పుడు వాళ్ళని శుభ్రం చేయడం ఇలాంటివి చేస్తారు కదా. అలా చేసే వాళ్ళు ఏమిటంటే స్నానం చేసి సాయంత్రం దీపారాధన చేసుకోవచ్చు. నిత్య దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు శుచిగా ఉండి ఉదయం సాయంత్రం కూడా ఒక 10 నిమిషాలు లేదా 20 నిమిషాలు మీకు వీలైనంతసేపు భగవంతుని కోసం సమయం కేటాయించుకొని ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవచ్చు. సాయంత్రం పూట దీపారాధన చేయడానికి సూర్యాస్తమయ సమయం అనువైన సమయం. అయితే ఇవన్నీ చేసినా కూడా సాయంత్రం చక్కగా ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని కొంచెం గోపంచకం లేదా పసుపు నీళ్లు తలపైన చల్లుకొని కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇది నిత్య దీపారాధనకి వర్తిస్తుంది. అది కూడా మీ పూజ గది సాధారణమైన దేవుళ్ళతో ఉంటే కనుక అది కొంతమంది ఉగ్రదేవతలను కూడా అదే అంటే కొంతమంది విగ్రహాలను పెట్టి దైవతారాధన చేస్తూ ఉంటారు, వాళ్ళకి వర్తించదు. నిత్య దీపారాధన సాధారణమైన దేవుడి పటాలు పెట్టుకుని చేసుకునే వారికి ఈ నియమం వర్తిస్తుంది. అదే విగ్రహారాధనలు ఉంటే మాత్రం పరిశుభ్రంగా 2 పూట్ల స్నానం చేసిన తర్వాతనే దీపారాధన చేసుకోవాలి.
మామూలుగా దీపారాధన చేసేవారు ఎటువంటి నియమాలు పాటించకుండా పరిశుభ్రంగా ఉన్నట్లయితే కాళ్ళు చేతులు కడుక్కునైనా దీపారాధన చేసుకోవచ్చు. వీలైతే స్నానం చేస్తే చాలా మంచిది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. అయితే బాగా చిన్నపిల్లలు ఉన్నవారు, ఆఫీసుల నుంచి వచ్చేవారు కుదరదు కాబట్టి వీలైతే ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే స్త్రీలకు ఆటంకం వచ్చినప్పుడు మగవాళ్ళు ఇంట్లో దీపారాధన చేయవచ్చా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. అయితే ఇది వారి వారి జీవన విధానాన్ని బట్టి ఉంటుంది. అంటే ఎవరైతే ఆటంకం వచ్చిన స్త్రీ ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటే కనుక ఖచ్చితంగా ఆ 3 రోజులు పూజలు, ఇంట్లో పూజలకు సంబంధించిన ఏ కార్యక్రమాలు చేసుకోవడం కానీ గుడికి వెళ్ళడం కానీ చేయకూడదు. అదే ఒకవేళ పూజ గది విడిగా ఉండి ఆటంకం వచ్చిన స్త్రీ కూడా నియమాలు పాటిస్తూ ఎవరిని ముట్టుకోకుండా వేరుగా ఉంటే గనక దీపారాధన ఇంట్లోనూ చేసుకోవచ్చు, దేవాలయాలకు కూడా వెళ్ళవచ్చు. ఈ రోజుల్లో ఇలా చేయడం ఎవరికీ కుదరట్లేదు కాబట్టి ఈ 3 రోజులు ఆపేస్తే మంచిది. వీలైన వారు ఈ విధంగా వేరుగా ఉన్నట్లయితే చేసుకోవచ్చు. అలాగే ఆటంకమైన ఎన్ని రోజుల నుంచి పూజ చేసుకోవాలనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. ఆటంకమైన 5వ రోజు నుంచి దీపారాధన చేసుకోవచ్చు. అది కూడా వీలు కుదిరితేనే చేసుకోవాలి. ఇబ్బంది పడినట్లయితే ఆ రోజు మానేస్తేనే మంచిది. అలాగే చాలామంది మూడో స్నానం చేసి ఇంట్లోకి వస్తూ ఉంటారు. మూడో స్నానం ఖచ్చితంగా దేవతా కార్యక్రమాలకు కానీ మిగిలిన కార్యక్రమాలకు కానీ పనికిరాదు. పూర్తిగా శుద్ధి అయినట్టు కాదు. 3 సార్లు మూడవ స్నానం చేయడం వల్ల ఒకసారి ఇబ్బంది మీరు ఇంట్లో కలుపుకున్నట్టే లెక్క అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి నాలుగో స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి అన్నీ కలుపుకోవచ్చు. అలాగే మూడో స్నానం చేసి కొందరు ఇంట్లో ఉండే ఉప్పు పప్పు అన్నీ ముట్టుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా విడిగా పెట్టుకోవాలి. అవసరమైనంత మేరకు విడిగా పెట్టుకొని కుదిరిన వారు వాటిని వాడుకోవాలి. ఇలా ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉండి చేసేవాళ్ళు ఉంటే అప్పుడు అవి మూడవ రోజు ముట్టుకోకుండా ఉండి వారి చేత చేయించుకోవాలి. 5వ రోజు అయిన తర్వాత అప్పటి నుంచి మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే వాటిని మూడవ రోజు ముట్టుకుంటే మళ్ళీ తిరిగి మనం ప్రతిరోజు చేసే వంటల్లో వాటిని వాడేస్తూ ఉంటాం. అలాగే అప్పుడప్పుడు ఏ పూజ రోజునో దేవుడికి సంబంధించిన కార్యక్రమాల కోసం కూడా వండే ప్రసాదాల్లో వాడేస్తూ ఉంటాం. అందుకని ఇది చాలా తప్పు. కాబట్టి మనం వంట తప్పనిసరిగా చేయవలసిన పరిస్థితి వచ్చినట్లయితే వాటికి సంబంధించిన కొద్ది కొద్దిగా వస్తువులను వేరుగా ఉంచుకొని చేసుకోవాలి. నాలుగో రోజు స్నానం చేసి ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు. దేవుడికి సంబంధించిన పనులు మాత్రం చేసుకోకూడదు. 5వ రోజు మారు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంటికి దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అది కూడా 5వ స్నానం మధ్యాహ్నం 12 గంటలలోపు చేసేయాలి. అంటే ఎవరైనా బద్దకించి చేయని వాళ్ళ కోసం ఈ నియమం.
సాధారణంగా అందరూ ఉదయాన్నే చేసేస్తారు. అయితే అలా చేయకపోతే కాశీలో గోవును బలి ఇచ్చినంత పాపం కలుగుతుందని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే ఎంత పని ఉన్నా ఐదవ రోజు మారు స్నానం తప్పనిసరిగా వీలైనంత త్వరగా చేసేస్తే మంచిది. అలాగే కొంతమంది నాలుగో స్నానం చేసినప్పుడు షాంపూ కుంకుడుకాయలతో స్నానం చేస్తూ ఉంటారు. ఐదో రోజు మారు స్నానం చేసేటప్పుడు తలపై నుంచి నీళ్లు పోసేసుకుంటారు. అసలు అలా చేయకూడదు. తల మీద కుంకుడుకాయ కానీ షాంపూ కానీ పెట్టుకోకుండా చేసే తలస్నానం అది లెక్కలోకి రాదు. అలా చేసిన తలస్నానం వల్ల మీరు శుద్ధి అయినట్లు కాదు. ఖచ్చితంగా ఐదవ రోజు కూడా కుంకుడు రసంతో కానీ షాంపూతో కానీ తలస్నానం చేసుకోవాలి. ఇక స్నానం చేసిన తర్వాత ఇల్లంతా ఎలా శుభ్రం చేసుకోవాలి అంటే, ఇల్లంతా ఎలాగో పరిశుభ్రం చేసుకుంటారు. మళ్ళీ పూజలు ఎప్పుడు మొదలు పెట్టాలి అని పూజ చేసేటప్పుడు స్నానం చేసిన తర్వాత గోపంచకంలో చిటికెడు పసుపు వేసి అది ఇల్లంతా చల్లాలి. అలాగే మీ మీద కూడా కొంచెం చల్లుకొని పరిసరాల వైపు కూడా కొంచెం చల్లి అంతా శుద్ధి అయినట్లుగా భావించి అప్పుడు పూజ గదిలో ప్రతి చోట ఎక్కడెక్కడైతే తిరుగుతారో ఏమేమైతే ముట్టుకుంటారో వాటిని కూడా కొంచెం శుద్ధి చేసుకొని అప్పుడు పూజ చేసుకోవాలి. వేరుగా ఉండడం వీలు కాని స్త్రీలు ఇంట్లో అంతా తిరుగుతారు కాబట్టి అప్పుడు ఆ 3 రోజులకి సరిపడా సరుకులు విడిగా చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకుని అవి వాడుకోవాలి. అలా తిరుగుతారు కాబట్టి ఇల్లంతా కూడా ఉప్పు వేసిన నీళ్ళతో చిటికెడు పసుపు వేసి దాంతో ఇల్లు పరిశుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. అలాగే పడుకున్న బట్టలు, తగిలిన బట్టలు అన్నీ కూడా తీసి పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. ఇవన్నీ చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ కొంతమంది పాటించకుండా, అంటే తెలిసి తెలియక పాటించిన వాళ్ళకి ఈ సమాచారం ఉపయోగపడుతుందని వీడియోలో చెప్పడం జరిగింది. అన్యథా భావించవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you.